రోజు ఒక అడవిలో ఒక లేడీ భారంగా అడుగులు వేస్తూ వెళ్తోంది. అది నిండు గర్భిణి. దానికి అప్పుడే నొప్పులు వస్తున్నాయి. అది అనుకూలమైన ప్రదేశం కోసం వెతుకుతోంది. ఒక దట్టమైన గడ్డి భూమి కనిపించింది. దానికి అటుపక్క నది ప్రవహిస్తోంది. అదే అనుకూలమైన ప్రదేశం అనుకుంది. అప్పుడే నొప్పులు మొదలయ్యాయి. నిట్టూర్పులు వీడుస్తూ అటు ఇటు తిరుగుతోంది. నిట్టూర్పులు వీడుస్తూ అటు ఇటు తిరుగుతోంది తోంది. అప్పుడే దట్టమైన మబ్బులు కమ్మాయి. ఉరుములు, పిడుగులు. పిడుగుపడి కొద్ది దూరంలోనే గడ్డంటు. దూరంగా తన ఉనికిని గమనించి కుడివైపు నుంచి ఒక సింహం వస్తుంది. ఎడమ వైపు నుంచి ఒక వేటగాడు బాణం సరిచూసుకుంటున్నాడు. ఇంకోవైపు నది వెళ్ళనివ్వదు. భగవాన్, ఇప్పుడు ఆ లేడీ ఏం చేయాలి? జరగబోతోంది. లేడీ బిడ్డకి జన్మనిస్తోందా? బిడ్డ బ్రతుకుతోందా? సింహం లేడీని తినేస్తుందా? వేటగాడు లేడీని చంపేస్తాడా? లేడీ వరకు వచ్చి లేడీ కూనను చంపేస్తుందా? ఒకవైపు నిప్పు, రెండో వైపు నది, మిగిలిన రెండు వైపులా మృత్యు రూపంలో వేటగాడు, సింహం. ఇప్పుడు చెప్పండి, ఆ లేడీ ప్లేస్ లో ఉంటే మీరేం చేస్తారు? మీరేం చేస్తారో తెలియదు గానీ లేడీ మాత్రం ఇవేమీ పట్టించుకోలేదు. అది తన బిడ్డను కనడం మీదే దృష్టి పెట్టింది. పిడుగు కాంతికి వేటగాడి కళ్ళు చెదిరి గురి తప్పి బాణం సింహానికి తగిలింది. వర్షం పడి సమీపిస్తున్న మంటలు ఆరిపోయాయి. పిల్ల తల్లి గర్భంలో నుంచి బయటకు వచ్చింది. అది ఆరోగ్యంగా ఉంది. ఎంటైర్ స్టోరీ మనకేం సూచిస్తోంది అని అంటే, జీవితంలో కూడా సమస్యలు అన్ని వైపులా చుట్టుముడుతూనే మన తక్షణ కర్తవ్యాన్ని విస్మరిస్తాము. అలాంటి సమయంలో సమస్యలు మన చుట్టూ కమ్ము, మన ధ్యాస మన కర్తవ్యంపై ఉంటే మనకు సహకరిస్తుంది. బాగా గుర్తుపెట్టుకోండి, మన జీవితంలో మనకు విపత్తులు వస్తే అది ముగింపు కాదు, అదొక ఆరంభం, కొత్త ఆరంభం ఇచ్చేటువంటి సంకేతం. నెగిటివ్ ఆలోచనలు ఉన్నప్పుడల్లా ఈ వీడియోని ఒకటికి పదిసార్లు చూడండి. అండ్ మీ అభిప్రాయాన్ని కింద కామెంట్ బాక్స్ లో పోస్ట్ చేయటం మాత్రం మర్చిపోవద్దు.